అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣2⃣5. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 670. ఉపవసించుచుండి యొగినీళ్ళ మునిగియు కూడువండి వేల్పు గుడువు మనుచు దాని నోరు కొట్టి తమరే తిందురు గదా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఉపవాసముతో స్నానం చేసి అన్నం వండి ఓ దేవుడా ఆరగించుమని చెప్పి వెంటనే తామే తినెడి వారికి ఏ ఫలితము కలగదు. పరులకు కొంత పెట్టవలెను. Vemana Padyalu --- 671. ఉప్పు కప్పురంబు లొక్క రీతున నుండు చెప్పజెప్ప వారి చెవులు వెర్రి పురుషు రూపొక్కటి పుణ్యపురుషుడు వేరు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఉప్పు కర్పూరము ఒకే రంగులో ఉండును. పురుషులలో పుణ్యపురుషులు వేరుగా ఉంటారు. పురుషుల రూపం ఒకటే అయినా తన ప్రవర్తన చేత మానవుడు పుణ్యపురుషుడగును. Vemana Padyalu --- 672. ఉప్పుగప్పురంబు నొక్క పోలిక నుండు జూడజూడ రుచుల జాడ వేరు పురుషులందు పుణ్యపురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఉప్పు కర్పూరము పోలికలో ఒకే రీతిగా ఉన్నను రుచుల విషయంలో తేడా ఉండును. అట్లే పురుషులలో పుణ్యపురుషులు వేరుగా ఉంటారు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.